జై భీమ్, జై మాల. 8వ తారీఖు ఎస్సీ వర్గీకరణపై సీఎం రేవంత్ రెడ్డి గారు తీసిన జియో 99ను వ్యతిరేకిస్తూ ఈ నెల 8వ తారీఖు నాడు మొత్తం రాష్ట్ర వ్యాప్తంగా 119 ఎమ్మెల్యేల క్యాంప్ ఆఫీసుల ముట్టడికై పిలుపునివ్వడం జరుగుతుంది. జియో నెంబర్ 99 వ్యతిరేకించి ఆ జియో నెంబర్ 99ను పునఃపరిశీలన లేదా రద్దుకై ఈ నెల 8వ తారీఖు సోమవారం రోజున ఎమ్మెల్యే క్యాంప్ ఆఫీసులకు ముట్టడికై హనంకొండ జిల్లాలో మాల సోదరులందరి ఐక్యతతో ముందుకు వచ్చి ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేయవలసిందిగా కోరుచున్నాం.
రేపు 8వ తారీఖు జరగబోయే ఎమ్మెల్యే క్యాంప్ ఆఫీస్ ముట్టడికి మన రాష్ట్ర కమిటీ పిలుపు మేరకు నాకు వరంగల్ తూర్పు ఇన్ఛార్జిగా ఇవ్వడం జరిగింది. కావున తూర్పులో ఉన్న మాల సోదరులందరూ అధిక సంఖ్యలో పాల్గొని ఈ క్యాంపు కార్యాలయ ముట్టడిని విజయవంతం చేయాలని కోరుతున్నాము. అదేవిధంగా జీవో 99 రద్దుపరిచి, అదేవిధంగా ఎస్సీ వర్గీకరణ సుత రద్దుపరచాలి. మళ్ళా రేవంత్ రెడ్డి గారు పునరాలోచన చేసుకొని దాన్ని రద్దుపరచాలని కోరుకుంటూ జీవో 99 మరియు మా పిల్లల ఉద్యోగాల భవిష్యత్తులు మరియు విద్యా కార్యక్రమాల్లో వెనుకబడుతున్నాం కాబట్టి దాన్ని ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి పునరాలోచన చేసుకోవాలని రేపు 8వ తారీఖు సోమవారం ఎమ్మెల్యే క్యాంపస్ ముట్టడికి విజయవంతం చేయాలని కోరుతున్నాం. జై భీమ్. నా పేరు కడార్ కుమార్, తూర్పు ఎమ్మెల్యే క్యాంప్ ఆఫీస్ ఇన్ఛార్జి.